ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరాన్ని బట్టి మరొక శుభదినాన్ని మనకు అనుగ్రహించి దేవుని మాటలు ధ్యానము చేసే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. ఈ దినమును, ఈ సమయమును చూడలేక కాలగర్భములో కలిసిపోయిన వారు కొందరున్నారు. చూసిన దేవుని స్తుతించలేని వారు కొందరున్నారు. దేవుడు మనలను ఆయనను స్తుతించే భాగ్యాన్ని ఇచ్చినందుకు దేవునికి మనము ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో దేవుని వాక్యం వినుటకు దేవుని సన్నిధానంలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట వందనములు తెలియచేయిచూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో మనము ధ్యానము చేయబోయే అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారికి క్షేమము ఎలా కలుగుతుంది? క్షేమము ఎలా కలుగుతుంది? దేవుని నమ్ముకున్నాం, క్షేమంగా బ్రతకాలన్న ఆశ మనది. జీవించే కొన్ని దినాలు క్షేమంగా, ఆరోగ్యంగా దేవుడిచ్చిన ఆయుష్ను గడపాలన్న ఆలోచన మనది. క్షేమము అనేది మనము అడిగి తెచ్చుకునేది, మన దగ్గర ఉన్నది కాదు. అది ప్రభువును అడిగి పొందుకునేది. అందుకే ప్రభువును అడిగితే తప్పక దయచేసేవాడు. అయితే ఎలాగా ఆ క్షేమాన్ని మనం పొందుకుంటాం, ఆ క్షేమకరమైన జీవితం ఎలా కలుగుతుంది అని మనం చూస్తే చాలా విషయాలు ఉన్నాయి. సమయానుకూలంగా కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 7వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందామా? క్షేమము. అప్పుడప్పుడు మనం చిన్నప్పుడైతే మేము చాలా ఉత్తరాలు రాసిన అనుభవాలు నాకున్నాయి.
మీరు క్షేమమా, మేమిక్కడ క్షేమం అని. 7వ వచనాన్ని చదువుకుందాం. 7వ వచనాన్ని,
నేను మిమ్మును చెరగొని పోయిన పట్టణం యొక్క
నేను మిమ్మును చెరగను పోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును.
క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి. దాని క్షేమము మీ క్షేమమునకు కారణమగును.
ప్రభునందు ప్రియమైన వారలారా, అద్భుతకరమైనటువంటి మాట దేవుని దాసుడు ప్రవక్త అయిన యిర్మీయా మాట్లాడుతూ, ఎలాగ ప్రభువా మాకు క్షేమం కలుగుతుంది, మా కుటుంబాలకు క్షేమము కలుగుతుంది అనంటే, మొట్టమొదటిది ప్రార్థనే మన క్షేమమునకు కారణం. అంటే ప్రార్థించే వారికి క్షేమము కలుగుతుంది. ఈరోజు చాలామందిని మనం చూస్తున్నప్పుడు మందిరానికి వెళ్తారు, వస్తారు, కానీ ఏం చేయరు? ప్రార్థన చేయరు. అందుకే మేము మంచి మందిరానికి వెళ్తున్నాం, మాకెందుకు క్షేమం కలగల అని అంటే, అదిగో అక్కడ అన్నాడు చూడండి, యెహోవాకు ఏం చేయాలట? ప్రార్థన చేయుడి. దేవుని యందు ప్రియమైన వార్లారా, ఎవరైతే దేవుని సన్నిధానానికి వచ్చి దేవుని ఎదుట మొరపెడతారో, అక్కడ ప్రార్థన అంటే మేము చేసుకుంటాం కదన్నా, వచ్చి కూర్చొని మేము ప్రార్థన చేసుకుంటాం కదా, ఇంకా మరి మాకు క్షేమం రావాలి కదా అంటే, మీరు బాగా చదవండి ఆ మాట. ఏమని రాయబడింది? చెరగొనిపోయిన పట్టణము యొక్క క్షేమము కోరి దాని కొరకు యెహోవాను ప్రార్థన చేయుడి, దాని క్షేమము మీ క్షేమమునకు. అంటే ఈ లోకంలో చాలామంది పాపానికి చెరగొనిపోయారు, దేవునికి దూరంగా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అందుకే ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో మనము చేసే ప్రార్థన క్షేమాన్ని ఇస్తుంది. అందుకే ప్రభునందు ప్రియులారా, ప్రార్థన చేయండి అని మేము చెప్పేది, ఏవైనా చిన్న చిన్న పొరపాట్లుంటే ఒక దేవుని సేవకులుగా సరిచేసేది ఎందుకు అంటే, ఒక తప్పిదం అలాగే చదువుకుంటూ వెళ్ళిపోయినా, ఒక తప్పిదం అలాగే పలుక్కుంటూ వెళ్ళిపోయినా చివరికి మనము ఒక తప్పును నేర్చుకుంటాం. ఒకవేళ ఇక్కడికి బాగానే ఉండొచ్చు, రేపొద్దున ఎవరైనా క్రొత్త వ్యక్తుల దగ్గర మనం ప్రార్థన చేయాల్సి వచ్చినా, లేదా మన సంఘంలోనే క్రొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మనం ప్రార్థన చేయాల్సి వచ్చినా, మనం ఒక తప్పు ఆలోచనలో మనం వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఏమనుకుంటారంటే, అయ్యో వీళ్ళ మందిరం బాగుంది కానీ వీళ్ళ ప్రార్థనలో లోపముందే అని అనుకుంటారు. అందుకే మేము కరెక్షన్ చేస్తూ ఉంటాం. నేర్పించడానికి, సరిచేయడానికే దేవుని సేవకులు ఏర్పరచుకున్నది. అలాగని ప్రార్థన చేయొద్దా? కాదు. ఒకటి ఏదైనా లోపము తెలిస్తే దాన్ని సాధన చేసి ప్రభుపాదాల చెంత మొరపెట్టి ఆ సాధన ద్వారా పనులు సమకూడాలి. అందుకే ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు. ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తే మన ఆత్మీయ జీవితం దిగజారిపోతుంది ప్రియులారా. అందుకే బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి ప్రవక్తగా, పేరుగాంచిన ప్రవక్తగా, దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఒక పేరుగాంచిన ప్రవక్తగా, న్యాయాధిపతులలో చివరి న్యాయాధిపతిగా ఉన్నటువంటి సమూయేలు అంటాడు, నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే చెప్పండి, పాపము చేసిన వాణ్ణి నేను. ఎంత మాట అది! నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసినట్టు అన్నాడు. అంటే ఈరోజు మనం సమాజం కొరకు ప్రార్థన చేయలేదనుకోండి, మనం ఏ తప్పు చేయకపోయినా సరే ప్రార్థించడానికి రక్షించుకున్నాడు, ప్రార్థన చేయడం మనకొచ్చు, అయినప్పటికీ మనము నశించిపోతున్న వ్యక్తుల గురించి ప్రార్థన చేయలేదంటే మనం ఏం చేస్తున్నట్టు? పాపం. సమూయేలు మాట అన్నాడు, నేను మీ కొరకు ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసినట్లు. ఆ ప్రకారంగా అయితే మీ కొరకు ప్రార్థన చేయకపోతేనే పాపం చేసినట్లయితే ఈరోజు ప్రార్థనకే రాని వాళ్ళ పరిస్థితి ఆలోచించండి. అందుకే మన క్షేమానికి కారణం ప్రార్థన. ప్రార్థించేటటువంటి వారు క్షేమంగా ఉంటారు. ప్రార్థించేవారు దేవునితో సంబంధాన్ని పెంచుకుంటారు. ప్రార్థించేవారు పాపము కూడా చేయరు. ప్రార్థించేవారు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు తమ ఆత్మీయ స్థితిని మెరుగుపరుచుకుంటారు. అందుకే దేవుడు అన్నాడు, దేవుని నమ్మిన మన క్షేమానికి మొట్టమొదటి కారణం ప్రార్థన ఉండాలి. రెండవది ఏముండాలో చూద్దామా? యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. 11వ వచనం,
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును,
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును,
దుఃఖపడు వారిని
దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
క్షేమమునకు లేవనెత్తును.
రెండవది ప్రియులారా, క్షేమము కలగాలి అంటే మొదటిది ప్రార్థన చేయాలి. రెండవది క్షేమము కలగాలంటే దీనత్వము కలిగి ఉండాలి.
చూసారా మీరు అక్కడ? దీనులను ఉన్నత స్థలములలో ఉంచును, దుఃఖపడే వారిని క్షేమమునకు లేవనెత్తును. రెండవది దీనత్వం అండి. క్షేమం అంటే దీనత్వం అంటే మన భాషలో తగ్గించుకొనుట. సహజంగా తగ్గించుకోవడము అని అంటే అదేదో చేతగానితనమో, అదేదో పిరికితనమో, అరే వాళ్ళు 5 మాటలంటే కనీసం వీడు 2 మాటలన్నా అనలేకున్నాడు, వీడు పిరికోడరా అని అనుకుంటాం. కానీ వాడు ప్రభువును బట్టి దీనుడయ్యాడు అనుకోండి, ఆ దీనత్వం క్షేమము, ఆ దీనత్వము క్షేమం ప్రియులారా. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే చాలామంది మనకు దీనులు కనిపిస్తారు, చాలామంది దీనులు. ఉదాహరణకు దావీదు ఒక గొప్ప దీనుడండి. సౌలు దావీదు కన్నా పెద్దోడు. సౌలు దావీదు మామ. ఒకవేళ మామకు 60 సంవత్సరాలు ఉన్నాయనుకుందాం, ఈ అల్లుడైన దావీదుకు ఒక 40 సంవత్సరాలు. ఈ మామ తరుముతూ ఉన్నప్పుడు సైన్యం కూడా వెనకబడుతుంది కాబట్టి ఒకవేళ మామను పడగొడదామన్నా సైన్యం వచ్చి మీద పడుతుందేమో అని పారిపోవచ్చు, అది వేరే విషయం. కానీ గుహలో మామ ఒక్కడే దొరికాడు. పీక కోసేసిన, ఈటతో అలాగే భూమికి నెట్టేసిన అడిగేవాడే లేడు. కానీ దావీదు దేవుడు ఏర్పరచుకున్న దాసుడు కాబట్టి నేను చంపకూడదు అని దూరంగా వెళ్ళి కేక వేస్తున్నాడు. రాజా, ఎందుకయ్యా తరుముతున్నావు? ఎవరిని నువ్వు తరిమేది? మిన్నల్లిని కాదా అన్నాడు. ఈ రోజులు బహుశా ఉన్నాయో లేవో తెలియదు కానీ, ఎందుకంటే ఆ మంచాలు లేవు, అందరు పట్టె మంచాలు. ఒకప్పుడు నులక మంచాల్లో నల్లులు కొట్టుకునేవాళ్ళు, రాళ్ళు కొట్టుకునేవాళ్ళు. దాన్ని నల్లి, ఆయన అదే అంటున్నాడు, నల్లి కదయ్యా నేను, నలిపేస్తే చచ్చిపోనా, నన్నా నువ్వు తరిమేది? రెండో సందర్భంలో అంటాడు, ఎవరిని తరుముతున్నావు నువ్వు? చచ్చిన కుక్కను కదా అంటాడు. కుక్క పిల్ల చిన్నదైనా బతికుంటే మొరుగుతుంది. అది బాహాటంగా పెద్దది కానీ, లేకపోతే 10 మందిని నిలయగలిగినది కానీ చచ్చిపోయింది అని అంటే అది విలువలేదు. దావీదు ఎంత తగ్గించుకున్నాడో చూడండి. గొల్యాతును పడగొట్టినటువంటి ధీరుడు, వీరుడు, యుద్ధంలో ముందుండేవాడు. తను ముందున్నాడంటే విజయం ఇంకా ఇశ్రాయేలీయులకే. అలాంటి దావీదు ఎంత తగ్గించుకుని మాట్లాడతాడు. అది ఒక యుద్ధ వాతావరణంలోనే కాదు, దేవుని మందిరానికి వచ్చినప్పుడు కూడా, అనగా ఆ ప్రత్యక్షపు గుడారము లేదా మందసము ఎదుట తనను తాను తగ్గించుకుని క్రింద కూర్చొని, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిది.
ఎంత తగ్గింపండి. మనం అంటామా ఎప్పుడన్నా అలాంటి మాటలు? నా కుటుంబం ఏపాటిది ప్రభువా, ఎన్నిక లేనిది, ఏమాత్రము అర్హత లేనిది, ఒకప్పుడు జీవనోపాధి లేనిది, ఎంత అతిగా దీవించావు ప్రభువా. దావీదు అవన్నీ అన్నాడు, గొర్రెల వెంబడి తిరిగేవన్నయ్యా నేను, ఆ గొర్రెలు వేసే పెంటికలు, ఆ పెంటనెత్తుకునేవన్నయ్యా నేను, నన్ను ఎంతగా దీవించి రాజుగా నిలబెట్టావు. ఒకవేళ మనం అనుకోవచ్చు రాజు అయితే మేము కూడా అనేవాళ్ళమని, మనల్ని ఏర్పరచబడిన వంశముగా రాజులైన యాజక సమూహంగా చేశాడు. మనం కూడా రారాజు అయిన దేవుని బిడ్డలమే. ఆ స్థాయి ఇచ్చిన దేవుని ఎదుట మనం ఎంత తగ్గించుకోవాలి. అందుకే పేతురు పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయంలో అంటాడు, ఆయన అహంకారులను ఎదిరించి ఎవరికి కృపనిస్తాడట? దీనులకు కృప అనుగ్రహించును అంటాడు. అదే అధ్యాయాన్ని కొనసాగించుకుంటూ వెళ్తున్నప్పుడు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్టు ఆయన బలిష్టమైన చేతుల కింద మీరు దీన మనస్కులై ఉండండి. దీనులకు క్షేమం ప్రియులారా, దీనులకు క్షేమం. మనం తిరగబడ్డం పెద్ద ఇది అనుకుంటాం, తిరగబడ్డం పెద్ద ఇది అనుకుంటాం, మాటకు మాటకు చెప్పడం పెద్ద ఇది అనుకుంటాం. కానీ ఆయన అన్నాడు, దీనులను ఎక్కడ ఉంచుతాడట? ఉన్నత స్థలములలో ఉంచి వారి దుఃఖాన్ని పోగొట్టి వారికి క్షేమాన్ని ఇస్తాడట. కాబట్టి మనకు క్షేమం కావాలి అంటే ప్రార్థన ఉండాలి. ప్రార్థనాపరులైన ప్రతి ఒక్కరికి ఏముండాలి? దీనత్వం ఉండాలి. ప్రార్థనాపరులైన ప్రతి ఒక్కరికి దీనత్వం ఉండాలి. ప్రార్థన చేసే వ్యక్తికి ఉండాల్సింది అహంకారం కాదు, గర్వం కాదు, వాక్చాతుర్యం కాదు, మాట నైపుణ్యత కాదు, దీనత్వం, తగ్గింపు, తగ్గింపు. అందుకే మనకు ఎప్పుడూ తెలిసిన విషయమే, లూకా సువార్త 18వ అధ్యాయములో చేసిన రెండు ప్రార్థనలు. ఒక ప్రార్థనలో ఏం కనపడుతుంది? అహంకారం కనపడుతుంది, తన గొప్పతనం కనపడుతుంది. ఒక ప్రార్థనలో దీనత్వం కనపడుతుంది. అదే 18వ అధ్యాయంలో వాళ్ళిద్దరినే కాదు, ఒక విధవరాలను కూడా మీరు చూడండి. మొదటి అధ్యాయం నుంచి నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చు అని వెళ్ళింది కదా, ఆమె మొరలో కూడా ఏం కనపడుతుంది? దీనత్వం. ఎప్పో అప్పో అని గద్దిస్తున్నాడు ఆ న్యాయాధిపతి. ఏంది రోజు గద్దిస్తుంటే వాళ్ళింటి దగ్గరకు పోయేది అనుకోలే ఆమె. న్యాయము జరిగేంత వరకు, అతని హృదయము కరిగేంత వరకు అతని పంచ వచ్చి చేరింది.
దేవుడు మనకు మేలు చేసేంత వరకు ఆయన పంచ లేదా ఆయన మందిర సన్నిధిలో, ఆయన పాద సన్నిధిలో చేరాలి. ఆ దీనత్వమే క్షేమం. మూడవది ఎలా క్షేమం కలుగుతుందో చూద్దామా? సమూయేలు మొదటి గ్రంథం 12వ అధ్యాయము 14వ వచనం.
మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి
మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి
ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక
ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల
మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన యెడల మీకు క్షేమము కలుగును.
ఎట్లా కలుగుతుందట? మూడవది భయభక్తులు కలిగి. ఆయన మాట వినేటప్పుడు ఏముండాలి? భయభక్తులు కలిగి. మీకు నేను జ్ఞాపకం చేస్తాను కొన్ని విషయాలు. నేను ఒకసారి ఒక ప్రాంతానికి వెళ్ళాను. నాకు తెలిసిన ఒక హెడ్ కానిస్టేబుల్ గారిని కలవడానికి వెళ్ళాను. నేను కలవడానికి వెళ్ళేసరికి ఆ స్టేషన్ ముందరండి, ఆ స్టేషన్ ముందర రౌడీ షీటర్లు అంటే కత్తులు పట్టుకుని వెంటబడి వెంటబడి చంపేవాళ్ళు, వీధులలో రౌడీయిజం చేసేవాళ్ళు దగ్గర దగ్గర ఒక 20-30 మంది బయట కూర్చో ఉన్నారు, ఇట్లున్నారట. నేను నా పాటికి నేను లోపలికి వెళ్తే ఆ కానిస్టేబుల్ గారు నాతో మాట్లాడి, ఏంటి ఇలాగొచ్చిండు మీతో కొంచెం చాలా రోజులైంది కదా, పలకరిద్దామని వచ్చాను, ఈ ఊర్లో కాదు పలకరిద్దామని వచ్చాను అని మాట్లాడాను. సరేలే ఒక 20 నిమిషాలు నాతో పాటు ఆ ప్రక్కన కూర్చో, ఇద్దరం వెళ్ళి బయటికి వెళ్ళి కొంచెం కాఫీ తాగి మాట్లాడుకుందాం ప్రశాంతంగా అన్నారు. ఏం ఇప్పుడు పోదాందా అన్నాను. ఇప్పుడు ఎస్ఐ గారు వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇస్తారు, మాట్లాడతారు, అప్పుడు మేము స్టేషన్లో లేకపోతే బాగుండదు, ఒక 15 నిమిషాలు లే అన్నాడు. సరే ఏం జరుగుతుందో చూద్దామని నేను కూడా ఉన్నాను అక్కడ. నేను లోపల బాగా మంచిగా కూర్చేసి కూర్చోబెట్టిన కుర్చీ మీద ఉన్నాను. వీళ్ళందరూ ఒకడు బ్రాస్లైట్ వేసాడు, 4 ఉంగరాలు పెట్టాడు, మిసాలు బాగా తిప్పారు, అంత రౌడీలు బాగా. ఆ పోలీస్ ఆయన, ఆ ఎస్ఐ గారు వచ్చి చెప్తున్నారు, ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయి, మీ వీధులలో ఎక్కడ గొడవ జరిగినా టార్గెట్ మీరే, తీసుకొచ్చి బొక్కలో పెట్టేస్తాను, మీ రౌడీజం మానుకొని మర్యాదగా బ్రతకండి అది ఇదని చెప్తుంటే మీసాలు తిరిగిన వాళ్ళందరూ సరే సార్ సరే సార్. తర్వాత వాళ్ళు ఏం చేస్తారు నాకు తెలియదు, సరే సార్ సరే సార్ సరే సార్ అంటారు. ఏరా మొన్న వారం పిలిస్తే రాలేదంటారు నువ్వు అంటే, సార్ బాగలేదు సార్ ఇలాగ చెప్తున్నారు. నేను ఇక్కడ ఏం మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, ఒక ఎస్ఐ ఎదుట అంత చేతులు కట్టుకొని సరే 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 నన్ను మాట్లాంటే, సర్వాధికారి అయిన దేవుడు ఏసై అండి ఇక్కడ మనతో మాట్లాడేది.
ఎంత భయభక్తి ఉండాలి మనకు. ఆ ఎస్ఐ మాట్లాడేది ఎవరిని? ఆ లోపల కూర్చున్న నన్ను కాదు, నాకు బాగా కుర్చేసి కూర్చోబెట్టారు. వాడిలో తప్పుంది కాబట్టి వాడిని నిలేసి మాట్లాడుతున్నాడు ఆయన. యేసు ప్రభుల వారు కూడా మాట్లాడేది ఎవరితో? నీలో ఏదో లోపముంది కాబట్టి మాట్లాడతాడు ఆయన. నువ్వు తిరగబడతావా? మాట్లాడిన సేవకుడు ఎదురుగా ఉన్నాడని తప్పు కదా. భయభక్తులు కలిగి దేవుని వాక్యము అనుసరించు వారికి ఏం కలుగుతుంది? క్షేమం. నేను ఎందుకు ఆ మాటని జ్ఞాపకం చేశాను? నిజమే, ఏ తప్పు లేకపోయినా, ఏ తప్పు ఉండదండి, ఏ తప్పు ఉండదు మనలో. బైక్లోనో కారులోనో స్కూటర్లోనో వెళ్తూ ఉన్నాం, మన దగ్గర లైసెన్స్ ఉంది, ఆర్సీ ఉంది, బండి బుక్కులు అన్నీ ఉన్నాయి. కానీ అక్కడ ఆ బ్రేక్ ఇన్స్పెక్టర్ అలాగ చేయి ఎత్తాడు, అన్నీ ఉన్నాయని ఆగకుండా వెళ్తామా? ఆగాల్సిందే. ఆగాలి, కారు దిగాలి, పేపర్లు చూపాలి, నేను కరెక్ట్గానే ఉన్నాను సార్, నేను వెళ్ళొచ్చా అని ఆయన పర్మిషన్తో వెళ్ళాలి. ఒక వ్యక్తికే అంత గౌరవాన్ని ఇస్తే ఇంత జీవితానికి ప్రాణాత్మ దేహములను ఉంచి బ్రతుకుటకు ఊపిరినిచ్చి తినే ఆహారాన్ని జీర్ణ వ్యవస్థనిచ్చి క్షేమంగా కాపాడుతున్న దేవునికి ఎంత భయపడాలి మనం? అదే చెప్పాడు అక్కడ. మీరే కాదు, మీ రాజు కూడా భయపడాలి అని చెప్పాడు సమూయేలు. విశ్వాసులైన మీరే కాదు, మీ సేవకుడు కూడా భయపడాల్సిందే దేవునికి. ఏం కొమ్ములు రావు. తప్పుందా తల్లడిల్లిపోయి ప్రభు పాదాలు పట్టుకోవాలి. ఆయన చర్చికి 1,00,000 మంది వస్తారు, ఆ శాలకు వేల మంది వస్తారు, ఎన్ని వేల మంది అన్నారా అని. సామాన్యమైన ప్రజకు ఏ భయం ఉందో నడిపించేటటువంటి సేవకుని కూడా అదే భయం ఉండాలి. ఎందుకంటే మనల్ని కలుగు చేసిన వాడు సృష్టికర్త అయిన గొప్ప దేవుడు. ఆయన ఎదుట భయపడి ఆయన మాటకు ఎవరైతే విధేయత చూపుతారో వారికి క్షేమాన్ని ఇస్తాడు. మొదటిది, ప్రార్థిస్తే క్షేమాన్ని ఇస్తాడు. ప్రార్థించే వ్యక్తులకు దీనత్వము తగ్గింపుంటే క్షేమాన్ని ఇస్తాడు. దీనత్వముతో పాటు భయభక్తులు కలిగి ఆయన మాటను అనుసరిస్తే క్షేమాన్ని ఇస్తాడు. ఇంకో మాట చూద్దామా? యోబు గ్రంథం 36వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుతున్నాం.
వారు ఆలకించి
వారు ఆలకించి
ఆయనను సేవించిన యెడల
ఆయనను సేవించిన ఎడల ఎలాగట?
తమ దినములను క్షేమముగాను
తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను చాలు ప్రియులారా, మీకు అర్థం కావడానికి 12 వచనం కూడా చదివిస్తాను చూడండి.
తమ సంవత్సరములను సుఖముగాను
యోబు గ్రంథం 36:12 కూడా చూడండి.
వారు ఆలకింపని ఎడల,
ముందు ఆలకిస్తే ఏం చూసాం, ఆలకింపకపోతే
వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు,
వారు ఆలకింపని ఎడల వారు బాణముల చేత కూలి నశించెదరు, జ్ఞానము లేక చనిపోయేది.
జ్ఞానము లేక చనిపోయెదరు.
రెండు పెట్టాడు మన ముందు. యేసు ప్రభుల వారు ఎలాంటి గొప్ప దేవుడు అంటే ఇరుకు మార్గాన్ని పెడతాడు, విశాల మార్గాన్ని పెడతాడు. ఆయన బలవంత పెట్టే దేవుడు కాదు. చాలామంది అంటారు బలవంతపు మత మార్పిళ్ళు, మీరు యేసు ప్రభును చెప్పి బలవంతంగా మారుస్తున్నారు. ఎవరు మారుస్తారు బలవంతంగా? గుర్రాన్ని నీళ్ళ దగ్గరకు తీసుకుపోతాం కానీ నీళ్లు తాగాల్సింది అదే. ఎవరికైనా వాక్యం చెప్తాం కానీ విశ్వసించాల్సింది ఎవరు? వాళ్ళే. మీరు మమ్మల్ని బలవంత పెడతారు, ఎవరికి అవసరం? ఇట్లుంది అని చెప్పాం, నువ్వు అట్లా నడుచుకుంటావా లేదా నీ ఇష్టం. దేవుడు ఎవరిని బలవంత పెట్టాడండి. తమ ముందు రెండు మార్గాలను పెడతాడు, ఇది పాడయ్యేది, ఇది బాగుపడేది అంటాడు. కోరుకోవాల్సింది మనమే. ఇది కొంత చూసి వస్తాలే ప్రభు అంటే చూసి నాకు వెనక్కి ఏమొస్తావు రంగా, ఆడికి సగం నాశనం అయిపోతా పో అంటాడు. ఈడ ప్రారంభంలో కొంచెం ఇరకటంగా ఉంది ప్రభు, ఇరకటంగానే ఉంటుంది నాన్న, పోయే కొద్దీ చాలా నెమ్మది నాయన. అదే అక్కడ చెప్పాడు, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల ఎలాగట, తమ దినములు క్షేమముగాను తమ సంవత్సరములు ఎక్కడా సుఖముగా. ఈరోజు సుఖంగా బ్రతకడానికే కదా ఇన్ని తిప్పలు పడేది. అయితే దేవుని వాక్యాన్ని అనుసరిస్తే చాలు, ఆ మాటలు ఆలకించి సేవించాలి. దేవా ఇది నిజమని నమ్ముతున్నాను, ఆ ప్రకారంగా నేను నడుస్తాను ప్రభువా అని నువ్వు అని చూడు, నీ ప్రతి దినాన్ని ఏం చేస్తాడాయన? క్షేమాన్ని ఇస్తాడు. ప్రతి దినాన్ని. ఆయన చెప్పిన మాట, భూమి ఆకాశము గతించినా గతించవచ్చు కానీ ఒక పొల్లు కూడా తప్పిపోదు అన్నదే చెప్పాడు. ప్రతిరోజు భయంగా భయంగా ఎందుకు బ్రతుకుతావు? ప్రతిరోజు ఆందోళనకరంగా ఎందుకు బ్రతుకుతావు? ప్రతిరోజు ఏమవుతాదో ఏమో అని ఎందుకు బ్రతుకుతావు? అవసరంలా. నా మాటలు విని ఆ ప్రకారంగా నడుచుకొని నీ పని నువ్వు చేసుకో. దేవా నాకు ఈ పని ఇచ్చావు, నేను చేస్తున్నాను, నీ ఇష్ట ప్రకారంగా బతుకుతావు ప్రభువా, అలాగ వెళ్తూ ఉండు. నువ్వు బ్రతికే ప్రతి దినము కూడా నీకు నేను క్షేమాన్ని ఇస్తాను. నువ్వు గడిపే ప్రతి సంవత్సరాన్ని కూడా సుఖాన్ని ఇస్తాను నేను. ఆలకించకపోతే ఏం కలుగుతుందో కూడా చెప్పాడు అక్కడ. వారు ఆలకింపని ఎడల బాణముల చేత అన్నాడు. మన మీదకి ఎవరు విసురుతారు బాణాలు అంటామా? ఒక కష్టం పోయిన తర్వాత ఒక కష్టం, ఒక కష్టం పోయిన తర్వాత ఒక కష్టం. బాణాలని లేదా బుల్లెట్ అని గన్ను లోపలుండి ట్రిగ్గర్ నొక్కుతూ ఉంటే ఒకటి పోయిన వారం తర్వాత ఇంకోటి రాదు, వెంట వెంటనే వచ్చి దూసుకుపోతూ ఉంటుంది దేహంలోకి.
అలాగే నీవు దేవుని మాట వినలేదనుకో, ఒకటి పోయేసరికి ఒకటి, ఒకటి పోయేసరికి ఒకటి, ఒకటి పోయేసరికి ఒకటి. అప్పుడే నువ్వు అర్థం చేసుకోవాలి, నేను ఎక్కడో దారి తొలగిపోతున్నాను. ప్రతిష్టత కలిగిన జీవితం అంటే దేవునికి మాట ఇచ్చిన తర్వాత ఆ మాటను నిలబెట్టుకుంటే క్షేమాన్ని ఇస్తాడు దేవుడు. కొంతమంది రాజకీయ నాయకులు మాదిరి వాగ్దానాలు చేస్తా అంటారు, దేవా నాకు అది చేయి, ఇది ఇస్తా, నీకు ఇది ఇస్తా, అది ఇస్తా అని. దేవుడేం అడిగిండాడు, వీళ్ళే చెప్తారు అవన్నీ. కానీ తీరా అవి జరిగిన తర్వాత వాటిని మర్చిపోతూ ఉంటారు. కానీ యెఫ్తా అలా కాదు. దేవుని ఎదుట మాట ఇచ్చాడు, ఆ మాటకు కట్టుబడి ఉన్నాడు. లాస్ట్కు తన కూతురునే ఇవ్వవలసి వచ్చింది దేవునికి అర్పణగా. వెనకడుగు వేల ఒక్కగానొక్క బిడ్డ, దేవా నా బిడ్డ నా దగ్గర ఉండడం కన్నా నీ దగ్గర ఉండడం క్షేమం, తీసుకో ప్రభువా. మనం 100 రూపాయలు తీసి దాన్ని 4 సార్లు చూసి అది మారదంటే వేసేవాళ్ళు ఉన్నారు చాలామంది. మారదంటే, చినిగిందంటే వేసేవాళ్ళు ఉన్నారు. మీరు కాదులేండి, మీరు బంగారం. చాలామంది. ఎందుకంటే మేము ఇద్దరు మీటింగ్స్కి వెళ్ళాం కదండి, అక్కడ చూసాం కొన్ని. మేము 10 రూపాయలు వేయడానికి అది ఇక చెల్లదు అని తెలిసిన తర్వాత వేశారు. అంటే చెల్లందు నువ్వు బ్యాంకు పోయి మార్చుకో, ఇది 10 రూపాయలకు బ్యాంకుకు పోవాలనా అంటే నేను జ్ఞాపకం చేస్తున్నాను, దేవుని ఎదుట మన హృదయాన్ని ఇస్తే ధనాన్ని లెక్క చేయం, అర్పణను లెక్క చేయం, ప్రతిష్టతను కాపాడుకుంటూ దేవునికి ఇవ్వాల్సింది ఇస్తాం. అందుకే క్షేమం అనేది ప్రార్థన వల్ల కలుగుతుంది, ఆయన ఎదుట దీనత్వం వల్ల కలుగుతుంది, భయపడి ఆయన మాటకు లోబడటం వలన కలుగుతుంది, ఆయన వాక్యాన్ని సేవించుట వలన. చివరిగా మనం ఇవ్వాల్సిన దాన్ని కట్టుబడి ఇస్తున్నప్పుడు క్షేమాన్ని ఇస్తాడు. మన దేవుడు క్షేమం ఇచ్చేవాడే తప్ప క్షామం ఇచ్చేవాడు కాదు, అంటే కరువులో ఉంచేవాడు కాదు. కాబట్టి క్షేమం ఇచ్చే దేవుని ఎదుట, దేవా ఇలాగ నేను ఉంటాను, నాకు నీ క్షేమాన్ని ఇవ్వు అని ప్రార్థన చేద్దాం. తలలు ఉంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. దేవా, నీ మాటలు విన్నప్పుడు నాకు నా కుటుంబానికి క్షేమము అవసరమై ఉంది, నీవు దయచేయి, నువ్వు చెప్పినట్లుగా నేను నడుచుకుంటాను అని ప్రభు ఎదుట మాట ఇద్దాం. మాటను నిలబెట్టుకోవడం కూడా యెఫ్తా వలె క్షేమమే. ఇక్కడ ఒప్పుకొని మరలా మాటను మీరకూడదు. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. నేను నమ్మిన బిడలమైన మాకు ఏ రీతిగా మీరు క్షేమం ఇస్తారో మీ లేఖనాలలో నుంచి సూటిగా నాతో మాతో మీరు మాట్లాడారు. ఇశ్రాయేలీలతో సమూయేలు మాట్లాడుతూ మీరు మీ రాజు అనుసరించిన ఎడల క్షేమమన్నారు. తండ్రి, నేను ఈ వాక్యమినే మా ప్రియబిడలు ఈ మాటల ప్రకారముగా అనుసరించి మీ ద్వారా మేము క్షేమాన్ని పొందుకోవడానికి సహాయం చేయండి. విని విడిచిపెట్టే వారంగా కాకోకుండా మీ వాక్య ప్రకారంగా ప్రవర్తించడానికి కృపనివ్వండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు ఓ తండ్రి వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగ చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.